హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. జన్మాష్టమి స్పెషల్ వీడియోస్ మన ఛానల్లో అయితే వస్తున్నాయి. ఇదైతే 5th video అనమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే జన్మాష్టమికి మన చిన్న చిన్న కృష్ణుల్ని రెడీ చేస్తాం కదా. సో మన ఇంట్లో బ్యాక్గ్రౌండ్ ఎలా డెకరేషన్ చేస్తే బాగుంటుంది, ఏమేమి పెడితే బాగుంటుంది అనేది నేను ఒక చిన్న వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే నేను కుండలకి చాక్లెట్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను అనమాట. మనకు ఆయిల్ పెయింట్స్ వేసేటప్పుడు మినిమం 12 అవర్స్ అయితే పడుతుంది పెయింట్ అనేది ఆరడానికి. నేను ఆ విషయం మర్చిపోయాను. నేను చాలా రోజులు అయిందనమాట పెయింటింగ్ వేసి. ఇంకా రెగ్యులర్గా వేసేదాన్ని ఇంతకుముందు అయితే. ఇప్పుడు కొంచెం టైం లేక క్రాఫ్ట్ వర్క్స్ అనేది తగ్గించాను. మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్గా పెడుతున్నాను అనమాట. పెయింటింగ్ వేస్తే ఆరదన్న విషయం చిన్నది మర్చిపోయాను. దానివల్ల ఏంటంటే నాకు నెక్స్ట్ దీనిపైన డెకరేషన్ చేయడానికి అనేది టైం సరిపోలేదు. సో ఎవరన్నా పెయింటింగ్స్ వేయాలనుకున్నట్టయితే మీరు దీనిపైన ఇంకా ఎక్స్ట్రా డెకరేషన్ చేయాలి. మనం కుందన్స్ కానీ నెక్స్ట్ వైట్ పెయింటింగ్ కానీ డెకరేషన్స్ అన్నీ చేయాలంటే టైం పడుతుంది. సో మీరు ఏం చేయండి అంటే ఒక 24 to 48 hours తీసుకోండి. సో మీరు హ్యాపీగా పెయింటింగ్ చేస్తే మీరు జన్మాష్టమి కల్లా ఇంకా మంచిగా కుండను పట్టుకున్నా కూడా మనకు పెయింట్ అనేది అంటదు. So at least 12 to 24 hours painting అనేది సపరేట్గా పెట్టేసేయండి. సో ఇప్పుడైతే మొత్తం బ్రౌన్ పెయింట్ వేసిన తర్వాత దీనిపైన వచ్చేసి నేను వైట్ కలర్ పెయింట్తో డిజైన్ చేద్దాం అనుకున్నాను. బట్ నెక్స్ట్ డే డెకరేషన్ అంతా పెట్టుకోవడం వల్ల నాకు టైం అనేది చాలా తక్కువ ఉంది. ఇంకా అవి ఫ్యాన్ కింద పెట్టేసి ఒక 12 అవర్స్ అయినా పర్వాలేదని అలా వదిలేయడం అయితే జరిగిందనమాట. ఎవరన్నా ఇలా ఆయిల్ పెయింట్స్ వేయాలనుకున్నట్టయితే మినిమం 12 అవర్స్ గ్యాప్ తీసుకోండి. లేకపోతే వాటర్ కలర్స్ కానివ్వండి, లేకపోతే పేస్టర్ కలర్స్ అలాంటివి కూడా చాలా ఉంటాయి, తొందరగా ఆరిపోయేవి. సో మీరు అవి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం అయితే ఇక్కడ బంతిపూలను తీసుకుంటున్నాను. ఇవైతే ఆర్టిఫిషియల్ బంతిపూలు. మనకు మీషోలో, అమెజాన్లో అయితే 1 డే డెలివరీ అవుతుంది, ట్రై చేయండి. లేదు అంటే మన దగ్గర ఉన్న స్టేషనరీ షాప్స్ అలాంటి వాటిల్లో కూడా అమ్ముతారు. సో అలాంటి దగ్గర కూడా ట్రై చేయండి, మీకు ఈజీగా దొరికిపోతాయి అన్నమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. సో ఒకటైతే మనకు ఆకులు కూడా వచ్చాయి, ఇంకా కింద హ్యాంగింగ్ కూడా వచ్చాయి. నెక్స్ట్ ఇంకా ప్లెయిన్ ఆరెంజ్ అండ్ ఎల్లో అలా ఉండేవి కూడా తీసుకున్నాను. అలానే ఫ్రూట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మా ఇంటి గృహప్రవేశానికి తీసుకున్నవే. నేను గృహప్రవేశం అయిన తర్వాత ఇలా బాక్సెస్లో స్టోర్ చేసి పైన దాచిపెట్టాను అనమాట. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినప్పుడల్లా డెకరేషన్ కోసం అని యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇలా మనం ఒకసారి తీసి పెట్టుకున్న మనకు రెగ్యులర్గా వినాయక చవితి, జన్మాష్టమి, ఇంకా సంక్రాంతి, దసరా ఇలా చాలా ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో మనం ఒకసారి తీసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఇంకా కవర్స్లో ప్యాక్ చేసి బాక్స్లో పెట్టేస్తే ఇంకా ప్రతి ఫెస్టివల్కి మనకు ఇలా డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఈ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మాది డూప్లెక్స్ స్టెప్స్ ఉంటాయి కదా, సో అక్కడ నేను డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను. అక్కడ ఫ్రీ ప్లేస్ అనేది ఉంది. సో ఇక్కడ మొత్తం కంప్లీట్ డెకరేషన్ చేస్తే ఫోటోషూట్స్ చేయడానికి కూడా పిల్లలకి బాగుంటుంది అనేసి, ఇంకా నాకు హ్యాంగింగ్ చేయాలన్నా ప్రత్యేకంగా టేప్స్ అవి ఎక్కువగా యూజ్ చేసే పని ఉండదు. ఇప్పుడైతే చూపిస్తాను ఫస్ట్ డెకరేషన్. ఇదిగోండి, స్టెప్స్కి మనకు రాడ్స్ ఉంటాయి కదా, సో వాటికి వచ్చేసి నేను సేమ్ లెవెల్లో ఉండే హ్యాంగింగ్స్ అనేది చేయడం అయితే జరిగిందనమాట. అటు ఇటు వచ్చేసి ఎల్లో అండ్ బంతిపూలు ఉన్న హ్యాంగింగ్, మిడిల్లో వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ ఉన్న హ్యాంగింగ్స్ చేసి మధ్యలో వచ్చేసి మనకు బార్డర్ లాగా ఇచ్చాను. సో కొంచెం ఇచ్చినందుకు ఒక ఫెస్టివల్ వైబ్ అయితే మనకు అక్కడ వచ్చేసింది. నెక్స్ట్ చిన్న చిన్నవి ఉన్నాయండి హ్యాంగింగ్స్ మనకు ఎక్స్ట్రా డెకరేషన్ కోసం. వీటిని వచ్చేసి మిడిల్లో అక్కడక్కడక్కడ పెడుతున్నాను. వీటితో పాటు మనకు లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి, కౌస్ ఉంటాయి. గృహప్రవేశానికి అయితే మనము ఆవుల్ని పెడతాం కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు అనమాట డెకరేషన్. జన్మాష్టమి కాబట్టి మనకు వచ్చేసి ఆవులు అవి కూడా పెడితే బాగుంటుంది. సో నేను అవి కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ నా దగ్గర ఇవి వచ్చేసి నేను మినీ ఫుడీ ఛానల్ కోసము, కిచెన్ వీడియోస్ కోసము ఫ్రూట్స్ అనేది ఎక్కువగా తీసుకున్నాను, కిచెన్ సెటప్కి బాగుంటుందని. సో అవి ఉండేసరికి ఇంకా దానిమ్మ, యాపిల్ అవి కూడా ఉన్నాయి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఉంటే బాగుంటుంది అనేసి ఎన్నైతే ఉన్నాయో అక్కడొకటి అక్కడొకటి పెట్టాను. అండ్ వీటిని అయితే ఎలా టై చేశానంటే వాటికి ఉన్న థ్రెడ్ తోటే వాటిని ఇట్లా కట్టేశాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ ఇంకా ఏదన్నా డబల్ టేప్ కానీ పెడితే మనకు గోడలు అనేది పాడైపోతాయి. సో అలా కాకుండా జస్ట్ నేను ఆ స్టెప్స్కు ఉన్న వాటితోటే నేను అడ్జస్ట్ చేశాను అనమాట. అది నాకు ప్రతిసారి కన్నా చాలా బాగా అనిపించింది. ప్రతిసారి కూడా నేను డబల్ టేప్ యూజ్ చేసేదాన్ని, లేకపోతే ట్రాన్స్పరెంట్ టేప్ అయినా టూ సైడ్స్ పెట్టేదాన్ని. తీసేటప్పుడు మనకు పెయింట్ అనేది పోవడం, మళ్ళీ తర్వాత డెకరేషన్ చేసేటప్పుడు బాగుండకపోవడం ఇలా ఉండేది. బట్ ఈసారి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. నాకు ఈ ప్లేస్ బెస్ట్ అనిపించింది నాకు డెకరేషన్ చేయడానికైతే. సో ఇలా అయితే ఫ్రూట్స్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇంకా వచ్చేసి మనకు కింద సో బ్యాక్గ్రౌండ్ అయితే ఓకే అనిపించింది. అండ్ ఇటు సైడ్ కూడా కొంచెం పెండింగ్ ఉందన్నమాట, మీకు ఫైనల్గా చూపిస్తాను. కింద ఏం చేశానంటే ప్లెయిన్గా వైట్గా ఉంటే బాగుండదు టైల్స్ ఇలా, సో కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఇలా బ్యాక్ డ్రాప్కి వేస్తాం కదా, అది కింద వేసాను అనమాట. సో ఈ అరిటాకులు లాంటివి వేయడం వల్ల కూడా చాలా మంచి లుక్ వచ్చిందని చెప్పాలి. నేను అసలు బ్యాక్గ్రౌండ్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు అనుకోలేదు ఇది వేద్దామనేసి, కానీ బ్యాక్గ్రౌండ్ కొంచెం సెట్టింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఏమనిపించింది అంటే ఏదో వెల్తీగా ఉంది, కింద ప్లెయిన్ పెట్టేస్తే బాగాలేదు అని గ్రీన్ మ్యాట్ వేద్దాం అనుకున్నాను. బట్ గ్రీన్ మ్యాట్ కన్నా కూడా నాకు ఇది ఇంకా స్పెషల్గా అనిపించింది అనమాట. సో ఇది ఒకటి అలా పెట్టేశాను, చాలా మంచి లుక్ అయితే వచ్చింది.
నెక్స్ట్ ఒక కార్నర్కి వచ్చేసి చిన్న టేబుల్ తీసుకున్నాను. దానిపైన బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టేసి ప్లేటు, చిన్న బిందె, ఇవి ఎక్స్ట్రా కుండలు ఉన్నా కూడా కుండలు యాడ్ చేసేయండి, ఇంకా మంచి లుక్ వస్తుంది. కుండలకి బ్రౌన్ పెయింట్ కానీ వైట్ పెయింట్స్ పైన డిజైన్స్ కానీ వేసి ఇలా పెట్టండి, మంచి డిజైన్ మంచిగా ఉంటుందన్నమాట. నాకు ఇంకా హడావిడిలో స్టీల్ బిందె ఉంది మా చిన్నది, గృహప్రవేశంది ఇది కూడా. సో గబగబా తెచ్చి ఆ బిందెనే పెట్టేశాను. ఫైనల్ లుక్ అయితే చూడండి ఇలా ఉంది. మా చిన్ని కృష్ణుడు కూడా వచ్చేసాడు అనమాట మా ఇంట్లోకి. సో మా పాప కూచిపూడి డ్యాన్సరు. సో తనకి కృష్ణాష్టమికి స్పెషల్గా ఈ డ్రెస్ వేయిద్దామనేసి ఈ ప్రోగ్రామ్ ఉండేసరికి నేను ముందు రోజు ఈ ప్రిపరేషన్స్ అంతా చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ ఫ్లవర్స్, ఇటు సైడు కింద వచ్చేసి ఇది సూపర్గా అనిపించింది అనమాట. ఎక్కువ ఖర్చు అయితే లేదు, మొత్తం ఫ్లవర్స్ అవన్నీ ఉన్నవే ఇంట్లో. సో దీంతో డెకరేషన్ చేశాను. అండ్ పెయింట్ వచ్చేసి పెద్ద కుండకి వేయలేదు, చెప్పాను కదా ఆయిల్ పెయింటింగ్ వాడాలనేసి. ఇంకా ఫైనల్గా నేను ఏం చేశానంటే చాక్ పీస్తో డిజైన్ ఇచ్చానమాట, టైం లేక. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించింది మీకు, డెకరేషన్ నచ్చిందా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా బ్రౌన్ పెయింటింగ్ వేసిన దానికి వచ్చేసి నేను పైన వెన్నెలాగా కాటన్ అనేది పెట్టాను. సో నెక్స్ట్ జన్మాష్టమి కల్లా దానికి వైట్ పెయింటింగ్ అనేది వేస్తాను. ఆ వీడియో నెక్స్ట్ మీకు అప్లోడ్ చేస్తానన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కాకండి. ఇంకా జన్మాష్టమి స్పెషల్ వీడియోస్ చాలా రాబోతున్నాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thank you so much for watching. See next video. Bye.